మీరు దయ్యాలు ఎక్కడ అరుస్తున్నారు మీరు?
నా వెళ్దాం పనా. భయం అవుతుందన్నా, నాకు చాలా భయం అవుతుంది.
పైకి వెళ్దాం బ్రో.
పక్కనే శ్మశానం.
శ్మశానం ఉందన్నా పక్కన.
ఏ,
ఈ ఊర్లో వాళ్ళంటే చంపేస్తారు.
ఎవరైనా ఉన్నారా?
Horror in channel.
ఏందన్నా ఇంత భయంకరంగా ఉంది? నా భయం ఉందన్నా.
ఫ్రెండ్స్, మనం పైకి వచ్చాం.
ఏంది నా చెట్లు వేసింది.
ఇక్కడ చూడండి ఎలా చెట్లు లేచాయి. బిల్డింగ్ పైన ఏడన్నా చెట్లు ఉండడం మీరు చూసారా? ఇక్కడ చూడండి ఎలా గడ్డి మొలిచిందో బిల్డింగ్ పైన. ఇదంతా సిమెంట్ మిద్దె, సిమెంట్ మిద్దె మీద గడ్డి మొలిచింది చూడండి.
వెళ్దాం పనా.
సరే ఫ్రెండ్స్, ఇక్కడ పైన అయితే ఏం లేదు, ఊరికే ఇలా ఉంది. మనం కిందికి వెళ్దాం పదండి.
శబ్దాలు వస్తున్నాయన్నా.
ఏ ఎవరైనా ఉన్నారా? ఇప్పుడే మేము కిందికి వెళ్తున్నాం, ఉంటే రాండి, వచ్చి మాట్లాడండి మాతో. ఏ ఆడ ఉందా? ఏ ఒకసారి మనం కిందికి వెళ్దాం పదండి.
గిడ్డినా?
నా ఇక్కడ గడ్డి మొలిచింది నా.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇది పాలిష్ బండ పైన గడ్డి మొలిచింది ఇక్కడ. ఇది అంటే ఇది ఎన్నాళ్ళే విడిచిపెట్టో చూడండి, ఇక్కడ గడ్డి అవన్నీ కూడా మొలిచాయి. ఏయ్ ఫ్రెండ్స్ ఇక్కడ బాత్రూమ్లు ఉన్నాయి. బాత్రూంలో గబ్బిలాలు కూడా తిరుగుతున్నాయి చూడండి.
దానికన్నా భయం.
చూడండి గబ్బిలం చూడండి ఎలా తిరుగుతుందో ఇక్కడ. చూస్తున్నారా ఫ్రెండ్స్ ఆ గబ్బిలాన్ని? అది చూడండి ఎలా తిరుగుతుందో. దీనికి ఎంత భయం లేకుండా తిరుగుతుందో. ఈడ చూడండి, ఇది చూడండి ఎంత బాగుంది.
అక్కడ బాత్రూమ్
ఇక్కడ బాత్రూమ్లు చూడండి ఎలా ఉన్నాయి, చాలా ఘోరంగా ఉన్నాయి. గబ్బిలం, హాయ్ గబ్బిలం, అల్లా స్వామి, మీ ఫ్రెండ్ చెప్పు మేము వచ్చి పోయామని. ఉన్నారా మీ ఫ్రెండ్? ఓకే ఓకే, మీ ఫ్రెండ్ దయా అని చెప్పు. సప్పులేనా మీ ఫ్రెండ్ చేసేది? మాతో మాట్లాడేది ఏమన్నా ఉందా? బాగా కూర్చున్నావు అబ్బా, మీ ఫ్రెండ్ అంటానే బాగా కూర్చున్నావు గబ్బిలం. చూడండి ఫ్రెండ్స్, అది చూడు తల ఊపుతుంది ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తానే. ఓకే ఓకే పోయేస్తాం అబ్బా. ఓకే ఓకే, మీ ఫ్రెండ్స్తో మాట్లాడుకో గబ్బిలం. హలో, ఏంటి సప్పులు అన్నీ అయిపోయాయి, ఉన్నారా లేరా మీరు? ఏంటి భయపడి వెళ్ళిపోయారా మేము పోమనేసి? హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నుంచి అక్కడి నుంచి వెళ్ళాం కదా లోపలికి, ఇప్పుడైతే బయటికి వచ్చేసాం మనం. ఇప్పుడు ముందర బిల్డింగ్ లో ఏముంది ఏమి అనేది మనం చూద్దాం. ఇంకా ముందర బిల్డింగ్స్ ఉన్నాయి, అవి చూద్దాం.
చాలేనా?
ఓకే, ఏముండదు అక్కడ. రే అక్కడ చూడు,
అన్నా అన్నా అన్నా, అక్కడ ఏందో ఉందన్నా, అక్కడ ఏందో ఉందన్నా, ఉండి ఏదో సాయనా.
నా అక్కడ ఏందో ఉందినా, నా పోతుంది నా, నా పోతుంది నా.
రే రాండ్రా. రే ఏ ఉండు ఉండు, ముళ్ళులు ఉన్నాయి జాగ్రత్త రాండి. ఇక్కడ ముళ్ళులు ఉన్నాయి జాగ్రత్త.
ఏంటి నాది? నా ఏంది ఇది?
ఇక్కడ ఎంకలు నుంచి ఉన్నాయి,
ఏమకన్నా
నా ఇక్కడ చూడు, నా ఏమో ఉంది. మనిషి ఒక ఎముక నాది.
ఇక్కడ ఎంకలు కూడా ఉన్నాయి. సరే, మనకు పైన ఏదో కానిచ్చింది కదా, ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూద్దాం ఏముంది అనేది, పైన ఉందా ఏముందనేది. ఏ జాగ్రత్త రాండ్రా. రే చూసినారు కదా మీరు, అక్కడ ఏందిరా లైవ్ లో కానిచ్చింది ఏంది అది?
ఈడే నాయన ఉండేది.
ఈ కిటికీ కాడనే మనకు కానిచ్చింది. ఇక్కడ ఏం కానరావడం లేదు ఇప్పుడైతే, ఇక్కడ ఏం లేదు. ఇందాక మనకు కానిచ్చింది కదా, ఇక్కడ ఏం ఇప్పుడు ఏం కనరాలేదు కదా. చూద్దాం ఏమన్నా ఉందా లేదా అనేది ఖచ్చితంగా ఈరోజు ఇప్పుడు ఆ రూమ్ లోకి వెళ్ళి మనం కనుక్కుందాం ఎలా ఆడ ఏం కానొస్తుంది అనేది. ఓకే, ఆ రూమ్ లో ఏముందనేది మనం చూద్దాం, కనుక్కుందాం. ఫ్రెండ్స్, మనం ఆ రూమ్ లోకి వెళ్తున్నాం. ఏంటి ఇందాక ఇక్కడ ఉన్నారు కదా? అవునా,
పోయింది నా చిన్నగా.
ఇక్కడ బాత్రూమ్ ఉంది. ఇక్కడ చూడండి బాత్రూమ్ ఉంది చూడండి. ఇక్కడ ఏంటా?
నాకు వచ్చిందన్నా.
ఏ ఎక్కడ ఎవరైనా సప్పుడు చేసింది? ఏ ఎక్కడ ఇలా తప్పులు వస్తున్నాయి? లేదు వద్దురా. ఏ ఉన్నారా ఎవరన్నా? ఇందాకనే కదా ఇక్కడ కానొచ్చారు. ఎవరో లేడీస్ వాయిస్ వినిపిస్తుంది బ్రో, ఉన్నామని. కింద చూద్దామండి. ఇక్కడనే కదా ఇందాక కానొచ్చింది మనకు.
అవునా?
కన్నేనా?
ఏంటి ఇక్కడ ఏంటో నీడలు కానొస్తున్నాయి, షాడోస్ కానొస్తున్నాయి. కానీ మేము వచ్చాలి ఇక్కడ ఏం ఉండడం లేదు. ఇక్కడ చప్పుళ్ళు అవుతున్నాయి. ఎవరైనా ఉన్నారా మీరు? హలో దయ్యం, ఇక్కడికి రామ్మా. హలో, ఎవరైనా ఉన్నారా?
Please like and subscribe Horror Channel.
ఇక్కడి నుంచే కదా మీరు కానొచ్చింది. ఇప్పుడేం మేము వచ్చే వాళ్ళకి ఎక్కడికి వెళ్ళారు? దయ్యం, హలో, ఉన్నారా? మీకోసమే మేము వచ్చాం. ఏ అప్పుడు ఇది లేదు కదా 2 అని.
లేదన్నా.
లేదన్నా అది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, మేము ఇక్కడికి ఎంతో రిస్క్ చేసుకొని ఇక్కడికి వచ్చాం. కానీ ఇక్కడైతే ఏం కానరాలేదు. అక్కడ మా కళ్ళారా చూసాం ఫ్రెండ్స్, ఏదో షాడో అక్కడ ఉన్నట్టు వెళ్తున్నట్టు కానొచ్చింది. కానీ అక్కడికి వెళ్తే అక్కడ ఏ విధమైన లేవు. ఈ దీంతో ఉంచి ఛార్జింగ్ అయిపోతుంది లైట్ లో, అందువల్ల లైట్ కూడా ఆఫ్ చేయాల్సి వస్తుంది. మా దగ్గర సెల్లులలో కూడా ఛార్జింగ్ అయిపోతుంది. ముందర ఏమున్నాయి ఏమనేది చూద్దాం.
హలో, ఈ వాకిల్లో ఎవరైనా ఉన్నారా? ఏయ్ హలో,
నా ఎప్పుడు ఏడు ఏడు శబ్దం వినపడుతుందన్నా.
ఏడుస్తున్నట్టు వినిపిస్తుంది.
ఏ ఎవరది ఏడుస్తున్నది? హలో, ఉన్నారా? హలో, అమ్మో రే, ఇక్కడ చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఫ్రెండ్స్ చూస్తున్నారా?
ఉందినా?
ఇక్కడ ఒక బాత్రూమ్ ఉంది. ఈ బాత్రూమ్ లో చాలా భయానకంగా ఉంది.
వద్దులేనా?
ఈ ప్లేస్ లో కూడా చాలా భయానకంగా ఉంది. ఫ్రెండ్స్ చూడండి, ఈ బాత్రూమ్లలో ఏమంటే జిన్నులు ఉంటాయని మేము వెళ్ళడం లేదు, ఊరికే మీకు అలా చూపెడుతున్నాం. ఇక్కడ బాత్రూమ్లలో జిన్నులు ఉంటాయన్న కారణంగా మేము వెళ్ళడం లేదు. రండి వెళ్దాం రండి. హలో, ఉన్నారా ఎవరన్నా? హలో, ఏ ఉన్నారా? హలో, ఇక్కడ ఎవరు లేరు మనకు. చూస్తున్నారు కదా. మరి ముందరికి వెళ్దాం, మనం ఏముందనేది చూద్దాం. మీకు ఈరోజు ఈ ప్రాంతం అంతా చూపెట్టాలనుకుంటున్నా. ఎక్కడ ఏమున్నా మీకు ఖచ్చితంగా చూపెడదాం. ఏ
అక్కడ నుంచి ఏదో ఏడుస్తున్నట్టు.
వెళ్దాం వెళ్దాం. లైటింగ్ తగ్గించు. ఏ ఆడేదో పోయినట్టుంది కదా ఫ్రెండ్స్. ఏ
ఉందన్నా.
ఏ ఏందది?
ఇట్లే ఇట్లే పైన.
హలో,
నాకు చాలా భయం అవుతుందన్న, పోదాం అన్నా.
ఏ ఎక్కడా? ఏ ఏ భయపడా.
ఎవరు?
వద్దులేనా?
ఏ
పోదాం నాన్న, వద్దులేనా?
ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, ఇక్కడ దగ్గరలోనే అటుపక్క మనకు శ్మశానం ఉంది. ఇక్కడ నుంచి కానరావడం లేదు, కానీ అటుపక్క మనకు శ్మశానం కూడా ఉంది. వెళ్ళేటప్పుడు మీకు చూపెడతాం శ్మశానం ఉండేది కూడా. ఇప్పుడు మనం బయటికి వెళ్దాం దాని ఫ్రెండ్స్, అటువైపుకి వెళ్దాం కదా. ఏ ఎవర్రా నగింది?
నా భయం అవుతుందన్నా.
ఏ మీరు చప్పులేనా చేసేది? మేము మీరు కానే చేసింటారా? ఏ మీరు చప్పులేనా చేసేది? కానే చేయండి. అక్కడికి వస్తే ఇక్కడికి, ఇక్కడికి వస్తే అక్కడికి, ఎక్కడ కానే చేయండి మీరు? అలా వాకి లేచినారా? ఏముండాయి? ఆ పక్కకి ఎట్ట పోతామని మనం ఆ పక్కకు పోనీకి కూడా లేదు. కానీ ఆ పక్కకి ఇలా వెళ్ళిపోయినారు. ఈ పక్క కడ పెట్టినా కూడా మాకు ఆ పక్క లోపల చప్పులు వస్తున్నాయి. మేము
చూద్దాం మనం అడిగి
చూద్దాం ఉండండి ఏముందనేది. ఏ ఎవరు అది? ఏ తీద్దామా వాళ్ళని?
నా వద్దులేనా నా వద్దులేనా?
వద్దులేనా?
ఉండు, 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 చూద్దాం. ఏ ఎవరు?
వద్దులేనా?
ఏ ఈ పక్క కడ పెట్టినారా? యాడన్నారా మీరు? దయా ఏంటి మాతో ఇట్లా ఆడుకుంటున్నారు మీరు? ఫ్రెండ్స్ చూశారు కదా ఈ ప్లేస్ లో ఎలా ఉండేది, మేమంతా లోపలికి వెళ్ళి చూపెట్టాం కదా. మాకైతే అక్కడక్కడ షాడోస్ వెళ్తున్నట్టు అనిపించింది. సెల్లు కూడా చాలా సార్లు స్టక్ అప్ అవ్వడం, ఆగిపోవడము అలాంటి జరిగింది. అది ఎందుకు సెల్లు అలా స్టక్ అప్ అయింది, ఎందుకు ఆగిపోయిందని మాకు గురించి అర్థం కావడం లేదు. చాలా హర్రర్బుల్ గా ఉంది. అక్కడ డోర్స్ చప్పుడు అవ్వడము, అటు నుంచి ఏదో వెళ్ళినట్టు ఉండడము, అవన్నీ మాకు చాలా కనిపించాయి. కానీ మేమైతే డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, అవి అక్కడ లేవు. ఆడ ఏమున్నాయని మేమైతే డైరెక్ట్ కూడా చూడలేదు. కానీ షాడోస్ అవన్నీ వెళ్ళినట్టు చూసాం. అంటే ఇవి పారానార్మల్ యాక్టివిటీస్ అని మనం అనుకోవచ్చు. అవి దయ్యాలు అనేవి డైరెక్ట్ మనకు కానరావు, అవి పారానార్మల్ యాక్టివిటీస్ ద్వారా మనకు కనపడుతూ ఉంటాయి. అంతేగాని అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు అవి ఉండడము అలాంటివి కానరావు. ఇక్కడ నిజంగా దయ్యాలు ఉన్నాయో లేవో మాకైతే అంతా మేము వాటితో మాట్లాడదాం అనుకున్నాం. కానీ అవి వచ్చి మాట్లాడింది లేదు, మా ముందరికి వచ్చింది కూడా లేదు. ఏ విధంగా ఇదో చూసారు కదా, మేము ఆ బిల్డింగ్ చూపెట్టాము, అక్కడ మాకు ఏదో ఉన్నట్టు 2 సార్లు కానొచ్చింది. ఆ విధంగా మేము చూసాము, మీకు గురించి చూపెట్టాము. మీరు కూడా ఇలాంటి భయంకరమైన ప్లేస్ ఉంటే మాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయగలరు. ఏదన్నా ఎక్కడ ఏమున్నా మేము మీ కాడికి వచ్చి మేము వీడియో తీస్తాము. అక్కడ ఏమైనా ఉంటే మీకు చూపెట్టాము, మేము చూస్తాము. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇంత రిస్క్ తీసుకొని వచ్చింది మీకోసం, మీకు చూపెట్టాలనడం కోసమే. మీరు చూశారు కదా మేము వీడియో తీసుకుంది ఎంత భయంకరంగా ఉందో లోపల, ఎంత హర్రర్బుల్గా సౌండ్స్ రావడము, ఈ అరుపులు రావడము ఇవన్నీ జరిగాయి. మీకు స్టక్అప్ కూడా అయింది వీడియో. చాలా సార్లు ఆగిపోవడానికి కారణం వీడియో స్టక్అప్ కావడమే. దానంతకు అదే స్టక్అప్ అయిపోయి వీడియో అలానే స్టక్ మోడ్లో ఉండిపోయింది. అది ఎందుకనేది తెలియదు. మన సెల్లు మటుకు ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ ఇలాంటి ప్లేస్లలో ఇలా మొబైల్ ఆఫ్ కావడము ఇవన్నీ పారానార్మల్ యాక్టివిటీస్. అంటే ఈ పారానార్మల్ యాక్టివిటీస్ అంటే ఏమంటే, ఇప్పుడు మీరు దయ్యాలు ఉన్నాయనేది నమ్ముతారో లేదో కానీ దేవుడు ఉన్నాడంటే దయ్యం ఉందంటారు కదా, నీరు ఉందంటే నిప్పు ఉంది, శ్వాస ఉందంటే నిశ్వాస ఉంది. ఇవన్నీ ఉన్నప్పుడు దయ్యాలు కూడా ఉన్నాయని మనం ఖచ్చితంగా నమ్మాల్సిందే. అందువల్ల మేము ఇంతటితో ఈ వీడియోని ఆపేస్తున్నాము. ఇక మేము ఇప్పటికే 2 అవుతున్నట్టుంది టైము. ఖచ్చితంగా మేము వచ్చేసి 12 o'clock ఖచ్చితంగా ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు 2 గంటలు ఇక్కడనే గడిపాము మేము. ఇప్పుడు మేము ఇంట్లోకి వెళ్ళిపోతున్నాం. Bye friends.